ఓ
ఏం బాబు గ్లోబు చూస్తాను ఏంటి?
ఇవన్నీ దేశాల్లో అమ్మాయిలు ఎట్లుంటారని చూస్తున్నారు సార్.
ఆ, చూడు చూడు చూడు, బాగా చూడు, దానిలో కనబడతాడు.
సరే సార్, ఇది లండన్లో ఎట్లుంటారు అమ్మాయిలు?
లండన్లో బాగానే ఉంటారు, ఎర్రగా బుర్రగా బాగుంటారు.
బాగుంటారా?
ఉమ్.
ఓకే ఓకే. మరి దక్షిణాఫ్రికాలో?
నల్లగా ఉంటారు కానీ మంచి కండలు గిండలు బాగుంటాయి, బ్రహ్మాండంగా ఉంటారు. హైట్ గీటు మంచిగా ఉంటారు, నీకు తగ్గట్టు ఉంటారు.
ఆ,
నువ్వు హైట్ హైటే కదా నువ్వు?
సో హైటే.
హైట్ ఆ, బాగా.
ఓకే ఓకే. మరి ఇటలీ?
ఇటలీ కూడా తెల్లగా ఉంటారండి, పువ్వులాగా, మల్లె పువ్వులాగా.
తెల్లగా ఉంటారు, కానీ తెల్లగా ఉంటారు.
ఉమ్.
Okay okay. Nepal?
Nepal ఆ, పేడ గోడ కొట్టినట్టు ఉంటారండి కొంచెం. చైనాకు అటు ఇటుగా ఉంటారు.
అంటే తెల్లగా ఉంటారనే నల్లగా ఉంటారనే?
ఉమ్, కానీ కలరు కలర్ బాగానే ఉంటుంది కానీ పేడ ముద్దలాగా ఉంటారు మొహాలు జపాన్.
ఉమ్. అంటే నీ ఉద్దేశము
ఏ ఉద్దేశం మంచిదే.
అంటే నల్లగా ఉంటారనే తెలుసుకోవాలి మీరు.
ఎందుకు ఇవి అన్ని దేశాలు ఎందుకు చూస్తారు నువ్వు?
సింగరేణి అనుభవాల కానీ మీరు మీ అనుభవాలన్నీ మాకు చెప్పాలి, మేము కుర్రాళ్ళం కదా.
అసలు నీ పా ఆ, పాస్పోర్ట్ ఆ, పర్లే పర్లేదు, చూడు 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 చూడు.
సరే కానీ మరి ఇది ఎట్లా ఉంటారు? పేటల కంటే తెల్లగా నల్లగా?
ఆ, ఆ, తెల్లగానే ఉంటారు.
తెల్లగా.
ఆ,
తెల్లగా ఉంటారు కానీ ముఖం చూస్తే అట్రాక్షనే ఉండదు.
అవును.
ఇది నాకు ఒక చిన్న డౌటు, మీరు ప్రపంచాన్నే తిరిగారంట కదా, అంటే నిజమేనా?
ఆ, చెప్పు. ఆ, తిరిగిన అనుకుంటలే కానీ నువ్వు ఏ దేశం కావాలి చెప్పు, ఏ దేశం అడిగితే నేను చెప్తా.
ఎక్కడెక్కడ తిరిగారు? ఆ, సార్ ఇది ఇక్కడ మన ఆఫ్ఘనిస్తాన్లో ఎలా ఉంటారు?
ఆఫ్ఘన్ బాగానే బాగానే గొడ్లు తింటారు.
బాగుంటారా దిట్టంగా?
ఉమ్, గొడ్లు తింటారు కదా, బాగానే.
ఆ, అవునా సార్?
అవునవును.
ఇది యూఎస్ఏ అంటే ఏంది?
అమెరికానే తెల్లగా, ఆ, మల్లెపూలాగా తెల్లగా ఉంటారు, మస్తు మస్తుగా ఉంటారు.
తెల్లగా ఉంటారా? మల్లెపూలా? ఆ, అంటే తెల్ల పిల్లలు,
ఆ, తెల్ల పిల్లలు,
తెల్ల పిల్లలేనా?
పిల్లులు కాదు పిల్లలు, పిల్లలు ఆడపిల్లలు.
పిల్లలు.
ఓరి నీ చెప్పడం బాబు.
Okay okay okay.
ఇంకేం దేశం చూస్తావు?
సార్ మరి యుఏఈ ఏమంటారంట కదా సార్, అది అరబ్ దేశాలు
ఈ అక్కడ బాగానే ఉంటారండి.
బాగుంటారా?
ఉమ్, బ్రహ్మాండం. నీ- ఆ, ఏ బ్రహ్మాండం
బ్రహ్మాండంగా అంటే ఎట్లా? ఆ, అంటే వాళ్ళు డ్రెస్సింగ్ ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది. కుర్స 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 డ్రెస్సులు మస్తు ఉంటారు.
బాగుంటుందా? బాగుంటారా? పొట్టి పొట్టిగా ఉంటాయా?
ఉమ్, పోటీ పోటీగా ఉంటారు.
ఆ, మరి ఇదేంటి సార్ ఇది రష్యా ఉంది, తెల్లగా ఉంటారా?
ఆ, ఇంకే రష్యా కూడా తెల్లగా ఉంటారండి. ఉమ్.
ఆహా,
తెల్లయి తెల్లయి పిక్ పందులు, తెల్ల పందులు తింటారు, అదో తెల్లగా ఉంటారు.
అవునా? అందుకే అలా ఉంటారా?
ఆ, మరి అది అది మరి.
Super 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 super.
ఉమ్. చై- చైనా చూస్తావా?
ఆ, చైనా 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 China China చూసానండి,
చై- చైనా చూడు, చైనా చూడు. మంచి మంచి క- అక్కడ అమ్మాయిని చేసుకుంటే బాగానే ఉంటుంది. తెల్ల కప్పలు తింటారు మంచిగా. నువ్వు కూడా కప్పలు తినచ్చు ఫ్రీగా.
బాగుంటాయా?
ఓ
ఓ ప్రపంచంలోనే ఉన్న అమ్మాయిలందరూ ఇలా ఉంటారా?
ఉమ్. చూస్తావా? నేను చెప్పాలి ఏమన్నా?
చెప్పండి చెప్పండి, మీ అనుభవాలన్నీ చెప్పండి.
ఎందుకు నీకు కా నీకు కావాల్సింది ఏంటిది? దేని గురించి చూస్తున్నావు?
నేను కావలసిందంతా ప్రపంచ సుందరుల గురించే చూస్తున్నాను.
బాబు? ఇటు చూడు, నా దిక్కు చూడు. ఇక గ్లోబాబు, ఎక్కడ పోయినా ప్రపంచం ఎక్కడ తిరిగినా గదే, ఎక్కడున్నా గదే ఉంటుంది, వేరేది ఏముండదు. మూసుకొని ఇండియాలో చేసుకో అంతే.
అంతేనంటారా?
ఆ పని చేయి.
అంతేనంటారా?
నువ్వు దేశం మొత్తం తిరిగి డబ్బు, ఈ డబ్బులన్నీ వేస్ట్ చేయకు, ప్రపంచం మొత్తం తిరిగి ఆ పని చేయి. ఈ గ్లోబ్ మూసేయి, పక్కన పెట్టు, నీ బుర్ర పాడైద్ది.
ఆ, సరే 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 సరే. Okay okay.
పెట్టేసి పెట్టేసి.